Hi, hello, welcome to big story. Cinema ఇండస్ట్రీలో హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, రచయిత కావచ్చు, ఇంకెవరైనా సరే ఎవరి లైఫ్ ఎలా టర్న్ అవుతుందో చెప్పలేం. ఏ సినిమా హిట్ ఇస్తుందో, ఏ సినిమా ఫట్ అంటుందో ఎవరు చెప్పలేరు. రాత్రికి రాత్రే సూపర్ స్టార్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎన్నో ఏళ్ళు కష్టపడ్డా కానీ ఎలాంటి పేరు డబ్బు రాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సినిమా ఇండస్ట్రీ కాదు, ఎక్కడైనా సరే ఏ రంగంలో తీసుకున్నా కానీ ఎప్పుడు ఎవరికి సక్సెస్ అవుతుందో అంత ఈజీగా చెప్పలేం. అయితే సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఫ్లాప్ లేకుండా తీసిన 8 సినిమాలు కూడా సూపర్ హిట్లు అయిపోయి పెద్ద డైరెక్టర్ లిస్టులో చేరినటువంటి ఒక రచయిత Anil Ravipudi గారి సక్సెస్ వెనుకున్న కథ ఏంటనేది మనం ఇప్పుడు ఈ బిగ్ స్టోరీలో తెలుసుకుందాం. సినిమా రంగంలో విజయాలు అపజయాలు చాలా సర్వసాధారణం. ఎంత పెద్ద హీరో అయినా, దర్శకులైనా, ప్రొడ్యూసర్ అయినా విజయాలతో అపజయాలను కూడా చవిచూడాల్సిందే, చూస్తారు కూడా. అదే సినిమా ఇండస్ట్రీ అంతరంగం. ఎవరు ఎప్పుడు ఎలా సక్సెస్ అవుతారో, ఫెయిల్యూర్ అవుతారో చెప్పలేం. కానీ Telugu ఇండస్ట్రీలో ఇప్పటి వరకు అపజయం ఎరుగని దర్శకుడిగా ఎస్ఎస్ రాజమౌళిని చెప్పుకుంటాం. ఇప్పుడు ఇక నుండి రాజమౌళి గారితో పాటు young and energetic director Anil Ravipudi గారిని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే తన మొదటి సినిమా పటాస్ నుండి మొన్న సంక్రాంతికి విడుదలైన sankranthiki vastunnam వరకు అన్నీ హిట్లే. ఒక్క ఫ్లాప్ కూడా లేని దర్శకులు Anil Ravipudi గారు. ఎన్నో ఫ్లాప్లతో సతమతమవుతున్న హీరో కళ్యాణ్ రామ్తో పటాస్ అంటూ తన మొదటి సినిమాను తెరకెక్కించాడు. సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. పెద్ద హీరోలంతా ఒక్కసారి వెనక్కి తిరిగి Anil Ravipudi వైపు చూశారు. మొదటి సినిమా సక్సెస్నిచ్చిన ఊపుతో సాయి ధరమ్ తేజ్తో సుప్రీం తీశాడు. అది కూడా బాక్సాఫీస్ వద్ద బంపర్ హిట్గా నిలిచింది. ముచ్చటగా మూడో సినిమా మాస్ మహారాజు రవితేజను పట్టుకున్నారు. రాజా the great అంటూ తీసి Anil Ravipudi the great అని హ్యాట్రిక్ కొట్టేశాడు. రౌడీలను బెదరగొట్టి అమ్మాయిలను పడేయగల తీక్షణమైన చూపున్న ఒక మాస్ హీరో రవితేజను ఒక దృష్టిలోపమున్న హీరోగా క్యారెక్టర్ క్రియేట్ చేసి ఫుల్ యాక్షన్ కామెడీ అందించారు. రవితేజ కళ్ళు లేని పాత్ర చేయడం ఏంటని సినీ విమర్శకులు నోరెళ్లబెట్టారు. కానీ సినిమా విడుదలై హిట్ అయ్యాక అదే విమర్శకులు డైరెక్టర్పై ప్రశంసల జల్లు కురిపించారు. హ్యాట్రిక్ కొట్టిన Anil Ravipudi కామెడీకి కేర్ ఆఫ్గా మారిపోయాడు. సినిమా సినిమాకి హీరోల రేంజ్ పెంచుతూ పోయాడు. నాలుగో సినిమా F2 అంటూ వెంకటేష్ వరుణ్ తేజ్తో మల్టీ స్టార్ movie స్టార్ట్ చేశారు. పెళ్ళాల ఫ్రస్ట్రేషన్తో రెచ్చిపోయే పాత్రలు క్రియేట్ చేసి అద్భుతమైన కామెడీని పండించి ఆహా అనిపించాడు. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్తో మహేష్ బాబు గారికి కథ చెప్పడం, అతను ఒప్పుకోవడం, సరిలేరు నీకెవ్వరు అని తనను తాను ఇండస్ట్రీకి చెప్పుకున్నాడు. మహేష్ బాబు గారితో సరిలేరు నీకెవ్వరు అని తీశాడు. అలనాటి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారిని మళ్ళీ పట్టుకొచ్చి హిట్ కొట్టాడు. ఆ తర్వాత F2కి సీక్వెల్ F3 తీశాడు. ఇది సోసో అనిపించిన కలెక్షన్ల పరంగా ఓకే అనిపించింది కాబట్టి ఇది కూడా హిట్ సినిమా కిందే లెక్క. ఇక నందమూరి నరసింహం బాలయ్య బాబుతో భగవంత్ కేసరి సినిమా చేశారు. అయితే ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ కామెడీ పండించడంతో హిట్ కొడుతూ వచ్చాడు. బాలయ్య బాబు దగ్గరికి వచ్చేసరికి కామెడీ ప్లేస్లో యాక్షన్ అండ్ సెంటిమెంట్ పెట్టాడు. అయినా సరే భగవంత్ కేసరి హిట్. ఈ సినిమా హిట్ మాత్రమే కాదు, కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇక విక్టరీ వెంకటేష్తో 2 హిట్ల తర్వాత వస్తున్న సినిమా sankranthiki vastunnam. ఇది 2025 సంక్రాంతి సినిమాలో మొదటి ప్లేస్లో ఉంది. పాజిటివ్ రివ్యూస్తో దూసుకుపోతూ ఫ్యామిలీ ఆడియన్స్ను మళ్ళీ మళ్ళీ థియేటర్కి రప్పిస్తున్న సినిమా sankranthiki vastunnam. 2 పెద్ద సినిమాలతో పాటు వచ్చి సూపర్ హిట్గా నిలిచింది sankranthiki vastunnam. Anil Ravipudi గారు ఇప్పటి వరకు తీసిన 7 సినిమాలు సూపర్ డూపర్ హిట్. మరి ఈ సంక్రాంతికి 8వ సినిమా sankranthiki vastunnam అంటూ వచ్చాడు. మరి వెంకటేష్ బాబు గారితో ఇప్పటికి 2 సినిమాలు తీసి సూపర్ హిట్ కొట్టాడు. మూడో సినిమా sankranthiki vastunnam, దీంతో హ్యాట్రిక్ కొట్టాలనుకున్నాడు, కొట్టేశాడు. 2 పెద్ద సినిమాలతో వచ్చి కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. మరి సూపర్ హిట్ అయిపోయింది. ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ రావడంతో సినిమా సూపర్ హిట్ తేరింది. మామూలుగా సినిమాకి వెళ్ళాలనగానే Anil Ravipudi గారి సినిమా అనగానే అందులో కామెడీ ఉంటుంది, ఏదో మ్యాజిక్ చేస్తాడు, మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాడు, తప్పకుండా చూడొచ్చు సినిమా, ఫ్యామిలీ అందరూ కలిసి చూడొచ్చు, ఆరోగ్యకరమైన కామెడీ ఉంటుంది కాబట్టి అందరూ కలిసి హాయిగా చూడొచ్చు అన్న ఒక భరోసా ఇచ్చాడు Anil Ravipudi గారు. సో ఇది Anil Ravipudi గారి బిగ్ స్టోరీ. మరో బిగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.